ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, అనుకోని అదృష్టం గుమ్మంలోకి వస్తే కాదనకు, అంజన్న గుండె మీద చెయ్యి పెట్టు, నిజం తెలుసుకో అని చెప్పి ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో, అనుకోని అదృష్టం మన జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకొస్తుందో బాబాగారు ఈరోజు ఈ వీడియో రూపంలో అందిస్తున్నారండి. బాబాగారి మీద నమ్మకంతో అంజన్న గుండె మీద చెయ్యి వేసి చూడండి. ఎందుకంటే అంజన్న గుండెల మీద ఆ శ్రీరాముడు ఉన్నాడు కాబట్టి శ్రీరాముని రక్ష మన కుటుంబం మీద ఉండాలి అంటే బాబాగారు ఇచ్చే ఈ సందేశం ఈరోజు మన జీవితంలో ఎలాంటి అదృష్టాన్ని తీసుకొస్తుందో ఒక చిన్న కథ ద్వారా విని తెలుసుకుందాం. కళ్యాణపురం అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక పెద్ద భూస్వామి ఉండేవాడు. అతని పేరు రామకృష్ణ. వ్యవసాయంలో ఆ ఊర్లో అందరికంటే బాగానే సంపాదించాడు. అలాగే లంకంత ఇల్లు, ఆ ఊర్లో గొప్ప పేరు పొందాడు. ఇక అతనికి కేశవమూర్తి అనే ఒక కొడుకున్నాడు. అతను ఒకరోజు తన తండ్రి వద్దకు వచ్చి ఇలా అంటాడు, నాన్న, త్వరలోనే నగరంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. మీరు కూడా వస్తే కొన్ని రోజులు అక్కడ ఉండి మొత్తం ఉత్సవాలు చూసి వద్దాం నాన్న అని అంటాడు. అలాగేరా, నేను కూడా నగరం వెళ్ళి చాలా రోజులయ్యింది, రేపే బయలుదేరి వెళదాం పదా అని తండ్రి కొడుకులిద్దరూ నగరానికి ప్రయాణమై వెళతారు. అలా వాళ్ళు రెండు రోజుల పాటు నగర వైభవాన్ని, ఉత్సవ సంబరాలను చూసి మూడవ రోజు ఒక పెద్ద భవంతి ముందరకు వచ్చి ఆశ్చర్యపోయి కేశవమూర్తి తన తండ్రితో ఇలా అంటాడు, నాన్న చూడు, ఈ భవంతి ఎంత పెద్దదిగా ఉందో, ఎవరిదో గాని ఈ నగరంలో గొప్ప శ్రీమంతుడిదిలా ఉంది. అవునరా, నువ్వన్నది నిజమే. మన ఊర్లో మన భవనం ఎలాగో ఈ నగరంలో కూడా ఈ భవనం అలాంటిదే. ఈ భవనంతో పోలిస్తే మన ఇల్లు కూడా ఒక ఇల్లేనా నాన్న? మన ఇంటికి దీనికి పోలికే లేదు. నాన్న, ఇల్లు చాలా బాగుంది కదా, ఎవరిదో తెలుసుకుందామా? అదే సమయంలో అటుగా వెళుతున్న ఒక వ్యక్తిని ఆపి ఆ బంగళాను చూపించి ఇలా అడుగుతాడు కేశవమూర్తి, ఇదిగో నిన్నే, అక్కడ ఎదురుగా కనిపిస్తున్న ఆ భవంతి ఎవరిదో తెలుసా?
ఓ అదా, అది తెలియకపోవడమేంటి? ఈ ఊర్లో అత్యంత ధనవంతుడైన భూపతి గారిది. ఈ నగరంలో ఇలాంటి సంపన్నమైన భవంతి ఇదొక్కటే కాదండి అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే ఆ మాటలు విన్న రామకృష్ణ మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటో ఈ భవంతి భూపతిదా అంటే నా చిన్నప్పుడు బంగారం పంచుకున్న భూపతిది కాదు కదా అని రామకృష్ణ మనసులో అనుకుంటూ ఉన్న మాట పైకి చెబుతాడు. అయితే ఆ మాటలు కేశవమూర్తికి వినిపిస్తాయి. దాంతో తండ్రితో ఇలా అడుగుతాడు, ఎవరు నాన్న ఆ భూపతి అంటే నీకు తెలుసా? ఆ భూపతి ఆయనతో బంగారం పంచుకోవడమేంటి? అసలు ఏం జరిగిందో చెప్పు నాన్న అంటూ అతను తన తండ్రిని అడగగా రామకృష్ణ ఇలా చెబుతాడు, అవునరా, ఆ భూపతి నాకు బాగా తెలుసు. అయితే అది ఇప్పటి సంగతి కాదులే, ఎప్పుడో మా చిన్నప్పుడు జరిగింది. నేను ఆ భూపతి చిన్ననాటి స్నేహితులం. అప్పట్లో మనకు పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. అయితే మేము యువకులుగా ఉన్నప్పుడు ఏవో చిన్నా చితక పనులు చేస్తూ కష్టపడి పనులు చేసుకుని పొట్టు పోసుకునేవాళ్ళం. ఇక మన ఊరి చివరన పాడుబడిన ఒక రాజభవనం ఉండేది. రోజు మా పనులు ముగుసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి కాలక్షేపం చేసేవాళ్ళం అని భూపతితో ఉన్న అనుబంధాన్ని తన కొడుకుతో వివరిస్తాడు రామకృష్ణ. అలా చెబుతూ చెబుతూ గతంలోకి వెళ్ళిపోతాడు రామకృష్ణ. ఒరేయ్ రామకృష్ణ, నేను చాలా రోజుల నుండి ఆ పాడుబడిన భవంతిని చూస్తున్నాన్రా. అక్కడ ఎవరూ ఉన్నట్టుగా నాకు అనిపించడం లేదు. ఇంతకీ ఆ భవనం ఎవరిదిరా? ఓ అదా, ఆ భవనం ఒకప్పుడు ఈ ఊర్లో చాలా గొప్ప సంపన్నుడైన జమీందారు గారిది. అయితే ఒకనాడు ఆ భవనంపై పిడుగుపడటం వల్ల అది మొత్తం కూలిపోయి ఇదిగో ఇలా పాడుబడిపోయింది. అవునా, మరి అందులో ఉన్నవారు ఏమైపోయారు? ఇప్పుడు అందులో ఎవరూ ఉండటం లేదురా. ఆ రోజు పిడుగుపాటుకు ఆ భవనంలో ఉన్న వాళ్ళంతా చనిపోయారు. ఆ విధంగా జమీందారు గారి కుటుంబం అంతా చనిపోయారు. అయితే అదే సమయంలో జమీందారు గారు మాత్రం లేడు. ఏదో పని మీద నగరానికి వెళ్ళాడు. నగరం నుండి తిరిగి వచ్చేసరికి తన కుటుంబం అంతా ఈ పిడుగుపాటుకు చనిపోయారని నిజం తెలుసుకుని మతిపోయింది. అవునా, ఆ తర్వాత అతను ఏమయ్యాడు? వారి సంపదంతా ఏమైంది? మనమిప్పుడు రోజూ ఆ భవనం ముందు కూర్చుని వచ్చి పోయేవారిని నీకు బంగారం కావాలా, నీకు బంగారం కావాలా అని అడుగుతున్నాడే, అతనే ఆ మతి తప్పిన జమీందారు. అవునా, పాపం, అంత పెద్ద జమీందారు చివరికి ఇలా అయిపోయాడన్నమాట. నన్ను కూడా ఒకసారి పిలిచి నీకు బంగారం కావాలా అని అడిగాడు. నాకు అతన్ని చూడగానే చాలా భయం వేసిందిరా. దాంతో వెంటనే అక్కడి నుండి పరిగెత్తుకొచ్చేశాను. నీకేంటి, ఈ ఊర్లో అతనంటే అందరికీ భయమే. అతన్ని చూసి భయపడిన కొంతమంది కుర్రవాళ్ళు పాపం అతని మీద రాళ్ళు కూడా విసిరారు. దాంతో అతను మరింతగా అరుస్తూ మీకు బంగారం కావాలంటే నా దగ్గరికి రండి అని పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. అందుకే అటువైపు ఎవ్వరూ వెళ్ళడం లేరురా.
సరే, అయితే అతనికి నిజంగా పిచ్చి ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? అతని వద్ద నిజంగానే బంగారం ఉందేమో, మనం ఒకసారి అతని వద్దకు వెళ్ళి పలకరిస్తే పోలేదా? వస్తే బంగారం వస్తుంది, లేదంటే ఎలాగో అతని నుండి తప్పించుకుని వచ్చేస్తాం కదా. నువ్వన్నది నిజమే భూపతి, ఎందుకంటే అతను ఒకప్పుడు చాలా సంపన్నుడు. తన కుటుంబం ఇలా అయిన తర్వాత ఆ సంపదంతా ఏమైందో అర్థం కాలేదు. సరే, నీ మాట ఎందుకు కాదనాలి, ఒకసారి వెళ్ళి పలకరించి వద్దాం పదా అని ఆ రోజు నుండి భూపతి, రామకృష్ణ వాళ్ళిద్దరూ ఆ వృద్ధుణ్ణి వద్దకు వెళ్ళి ఆ పిచ్చివాడి పట్ల స్నేహంగా ఉండేవాళ్ళు. అప్పుడప్పుడు ఆ కూలిపోయిన భవనానికి పోయి ఆ ముసలి వ్యక్తితో కబుర్లు చెప్పేవాళ్ళు. అలా ఒకరోజు ఆ ముసలి వ్యక్తి వీళ్ళు వెళ్ళేసరికి చావు బ్రతుకుల్లో ఉంటాడు. అతని దయనీయ స్థితిని చూసి జాలిపడిన వాళ్ళు ఇలా అంటారు, అయ్యో తాత, ఏమైంది నీకు, ఇలా పడిపోయారేంటి? ఉండు, నీకు కొన్ని మంచినీళ్లు తెస్తాను అని ఆ ఇద్దరు కొన్ని నీళ్లు తెచ్చి చావు బ్రతుకుల మధ్య ఉన్న ఆ తాత గొంతులో నీళ్లు పోస్తారు. దాంతో ఆ తాత నీటిని త్రాగి లేని ఓపికని కూడబలుక్కొని వారితో ఇలా అంటాడు, నాయనా, నేను ఇంతకాలం చెబుతున్నది అబద్ధం కాదు. నా దగ్గర నిజంగానే బంగారం ఉంది. నా కుటుంబం మొత్తం చనిపోయిన తర్వాత నాకు పిచ్చి పట్టిన మాట వాస్తవమే. కానీ ఆ ఒత్తిడి నుండి బయటపడిన తర్వాత ఆ బంగారం సంగతి ఎవరికైనా చెప్పి తనువు చాలిద్దామని ఇంతకాలం వేచి ఉన్నాను. అయితే పిచ్చివాడిలా భావించిన నన్ను ఎవరూ నా దగ్గరికి రాలేదు. ఇక నేను బ్రతకను కాబట్టి పోయే ముందు ఆ రహస్యాన్ని మీకు చెప్పి వెళ్ళిపోతాను. మీరు వాటిని తీసుకుని సుఖంగా జీవించండి అని ఆ తాత ఆ బంగారం యొక్క రహస్యాన్ని వాళ్ళిద్దరికి చెబుతూ ఉంటే వాళ్ళిద్దరూ చాలా శ్రద్ధగా వింటూ ఉంటారు. ఇక తాత కొన ఊపిరితో ఇలా అంటాడు, నేను చెప్పేది చాలా శ్రద్ధగా వినండి బాబు. ఈ భవనం వెనుక ఉన్న వేప చెట్టు మొదట్లో బంగారం ఉంది. దానిని మీరు త్రవ్వి తీసుకుని ఇద్దరూ సగం సగం పంచుకోండి అని ఆ బంగారం యొక్క రహస్యాన్ని చెప్పి ఆ తాత తనువు చాలిస్తాడు. దాంతో వారు ఆ వ్యక్తి మరణానికి దుఃఖించి అతను మరణించిన కొద్ది రోజుల తర్వాత ఎవరికీ తెలియకుండా ఆ భవనం వెనుక ఉన్న వేప చెట్టు మొదట్లో భూపతి, రామకృష్ణ ఇద్దరూ కలిసి కొద్ది కొద్దిగా తవ్వగా వారికి అక్కడ ఒక పాతకాలపు బిందె కనబడుతుంది. ఆ పెద్దాయన చెప్పింది నిజమే భూపతి, చూడు, బంగారంతో నిండిన బిందె ఇది. మన శ్రమ వృధా పోలేదు. అవును, ఆ ముసలాయన పోతూ పోతూ తన సంపదంతా మనకిచ్చి వెళ్ళాడు. సరే, ముందు ఈ బంగారాన్ని బయటకు తీసి ఎవరూ రాకముందే చెరో సగం పంచుకుందామని ఆ బిందె నిండా ఉన్న బంగారాన్ని ఆ స్నేహితులిద్దరూ సగం సగం పంచుకుంటారు. ఆ తర్వాత వారు అక్కడి నుండి వచ్చేసి ఇద్దరూ ఇలా మాట్లాడుకుంటారు. రామకృష్ణ, నేను ఈ బంగారంతో నగరానికి వెళ్ళి అక్కడ నగల వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. నువ్వు కూడా నాతో రారాదు అని మిత్రుడు అడిగేసరికి రామకృష్ణ కాసేపు ఆలోచించి ఇలా అంటాడు. లేదు మిత్రమా, నేను ఈ పల్లె వాతావరణాన్ని వదిలి ఎక్కడికి రాలేను. ఇక నేను వ్యవసాయం చేద్దామనుకుంటున్నాను. ఇక ఈ ఊర్లో పొలం కొనుక్కుంటే అందరికీ అనుమానం వస్తుంది. కాబట్టి ఇక్కడి నుండి ఏదైనా పల్లె ప్రాంతానికి వెళ్ళి భూమిని కొనుక్కొని భూస్వామిగా బ్రతకాలి అనుకుంటున్నాను. సరే అయితే మళ్ళీ ఎప్పుడైనా తిరిగి కలుసుకుందాంలే. ఇక్కడ ఎవ్వరికీ అనుమానం రాకముందే ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోదాం అని అలా ఆ ఇద్దరు స్నేహితులు దొరికిన బంగారాన్ని చెరో సగం పంచుకొని వేరువేరు ఊర్లల్లో వారి వారి పనుల్లో నిమగ్నమై ఉంటారు. అలా అప్పటి నుండి ఇప్పటి వరకు మేము ఎప్పుడూ కలుసుకునిందే లేదు. ఇప్పుడు మళ్ళీ ఆ భూపతి పేరు వినగానే మళ్ళీ నాకు ఆ గతం మొత్తం గుర్తుకొచ్చిందిరా, అందుకే నాకు భూపతి తెలుసు అన్నాను. అలా గతాన్ని ముగిస్తాడు రామకృష్ణ. అంతా విన్న కేశవమూర్తి ఇలా అంటాడు. బాగుంది నాన్న, మీరిద్దరు మిత్రులు కదా. మీరు పంచుకున్న బంగారంతో ఆ భూపతి గారు ఈ నగరానికి వచ్చి ఇంత డబ్బు సంపాదిస్తే నువ్వు మాత్రం ఆ పల్లెలో ఉండిపోయి అక్కడితో ఆగిపోయావన్నమాట. ఇప్పటికైనా వెళ్ళి మీ ప్రాణమిత్రుణ్ణి ఒక్కసారి కలుద్దామా నాన్న అని కొడుకు అనడంతో రామకృష్ణకి కూడా భూపతిని చూడాలి అనిపించి ఇద్దరూ కలిసి ఆ భవంతి లోపలికి వెళ్ళి తలుపు తడతారు. తలుపు తెరిచి చూసిన భూపతి రామకృష్ణని చూసి గుర్తుపట్టి సంభ్రమ ఆశ్చర్యాలతో ఇలా అంటాడు. ఏమిటి రామకృష్ణ, నువ్వేనా ఇది? ఎన్నాళ్ళయింది నిన్ను చూసి? ఇంతకాలం ఏమైపోయావు? ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాన్రా, నువ్వెలా ఉన్నావు భూపతి? నేను బాగానే ఉన్నాన్రా. మీరు ఆ ఊరు నుండి వచ్చేసిన తర్వాత నేను కలుద్దామని చాలా ప్రయత్నాలు చేశాను. నువ్వు ఆ ఊరు విడిచి వెళ్ళిపోవడం వల్ల నీ ఆచూకీ నాకు చిక్కలేదు. పోనీలే, ఇప్పటికైనా వచ్చావు, రండి రండి లోపలికి అని వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తాడు భూపతి. ఇక తన కొడుకుతో ఇంద్రభవనంలోనికి అడుగుపెట్టిన రామకృష్ణ భూపతికి తన కొడుకుని పరిచయం చేయించి ఇలా అంటాడు. ఇదిగో భూపతి, వీడు నా కొడుకు కేశవమూర్తి. ప్రస్తుతం నాతో పాటు ఉంటూ మా ఊర్లో వ్యవసాయం చూసుకుంటున్నాడురా. రా బాబు రా, మీ నాన్న నేను మాట్లాడుకుంటూ ఉంటాం, ఈలోపు నువ్వు ఇల్లంతా చూసిరా అని అనటంతో కేశవమూర్తి అక్కడి నుండి వెళ్ళి ఆ ఇల్లంతా తిరిగి చూసి ఆశ్చర్యపోతాడు. కేశవమూర్తి ఆ ఇల్లంతా చూసిన తర్వాత తండ్రి మీద చాలా కోపం వస్తుంది. దాంతో ఉక్రోషం ఆపుకోలేక ఒంటరిగా ఉన్న తన తండ్రి వద్దకు వచ్చి ఇలా అంటాడు. నాన్న, నాకు నువ్వు తీరని అన్యాయం చేశావు నాన్న అని అనడంతో కంగు తిన్న రామకృష్ణ ఏం జరిగిందో తెలియక కొడుకుతో ఇలా అడుగుతాడు. నేను నీకు అన్యాయం చేస్తున్నానా? నేనేం చేశాన్రా? అసలు ఏం జరిగింది? ఒక్కసారిగా అంత మాట అన్నావేంటి? మరి ఇది అన్యాయం కాకపోతే మరేంటి నాన్న? నీకు నీ మిత్రుడికి ఒకేసారి ఒకే స్థాయిలో బంగారం దొరికింది కదా. మీ స్నేహితుడు నగరానికి వచ్చి వ్యాపారం చేసి ఇప్పుడు అందనంత స్థాయిలో ఉంటే నువ్వు మాత్రం అదే పల్లిలో ఉంటున్నావు. ఆ రోజు నువ్వు కూడా వచ్చి ఇలా నగరంలో వ్యాపారం చేసి ఉంటే మనం కూడా ఇలాగా విలాసవంతమైన జీవితాన్ని గడిపేవాళ్ళం కదా. అప్పుడు నువ్వు చేసిన పనికి ఇప్పుడున్న జీవితం తలుచుకుంటే చాలా రోతగా ఉంది నాన్న అంటూ తండ్రి చెప్పింది వినకుండా విసురుగా బయటికి వెళ్ళిపోతాడు కేశవమూర్తి. కొడుకు చేత అంత మాట అనిపించుకున్నందుకు చాలా బాధపడతాడు రామకృష్ణ. దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన భూపతి, ఏంటి రామకృష్ణ, ఎందుకు అంత విచారంగా ఉన్నావు? ఏమైంది ఒక్కసారిగా అలా నీరసించిపోయావేమిటి అని మిత్రుడు అడగడంతో రామకృష్ణ తన కొడుకు తనతో అన్న మాటలన్నీ భూపతితో చెబుతాడు. దాంతో మిత్రుడికి వచ్చిన కష్టాన్ని తలుచుకుని ఒక చిన్న నవ్వు నవ్వి భూపతి ఇలా అంటాడు. ఓసి ఇంతేనా, నువ్వేం బాధపడకు, ఏదో కుర్రవాడు కదా, తెలియని తనంతో ఇలా అని ఉంటాడులే. నువ్వు ఇంతలా బాధపడుతున్నావెందుకు? అతనికి అర్థమయ్యేలా నేను చెప్తాను కదా, ముందు భోజనం చేద్దాం పదా, ప్రశాంతంగా మాట్లాడుకుందాం అని రామకృష్ణ భూపతి కలిసి భోజనం చేసి ఏవో కొన్ని కబుర్లు చెప్పుకొని కొద్దిసేపటి తర్వాత కేశవమూర్తి ఎగబడిన కాళ్లతో చిరిగిన జుట్టుతో ఇంటికి తిరిగి వస్తాడు. భూపతి అతన్ని కూడా భోజనానికి కూర్చోబెట్టి నెమ్మదిగా అతనితో ఇలా అంటాడు. ఏంటి బాబు, ఎందుకలా ఉన్నావు? అంత విచారంగా కనిపిస్తున్నావే, ఏం జరిగింది అసలు? అది కాదండి, మా నాన్న నాకు తీరని లోటు చేశారండి. ఆ రోజు మా నాన్న కూడా మీలాగా నగరంలో వ్యాపారం చేసి ఉండి ఉంటే మేము కూడా మీలాగా ఈరోజు హాయిగా ఉండేవాళ్ళం కదా. ఓహో, అదా నీ విచారానికి కారణం. అలా ఎన్నింటికి అనుకోకు బాబు. మీ నాన్న చేసిన నిర్ణయం చాలా ముందు చూపుతో కూడినటువంటిది. వ్యాపారం అనేది ఒక జూదం లాంటిది, అది అందరికీ కలిసి రాదురా. ఎన్నో నష్టాలు కూడా వస్తాయి. ఒక్క రోజులో ఓడలు బళ్ళు కావచ్చు, బళ్ళు ఓడలు కావచ్చు. అలా అని భయపడి వ్యవసాయం చేయడం సరైనదే అంటారా? నేను అలా అనటం లేదు. వ్యవసాయం అనేది నిలకడతో కూడినటువంటిది. వస్తే పంటలో నష్టం రావచ్చు, అంతేకాని భూమి మాత్రం ఎక్కడికి పోదు కదా. ఒక సంవత్సరం నష్టం అంటే మళ్ళీ అక్కడ పంట వేసి మరో సంవత్సరం లాభం తెచ్చుకోవచ్చు. పైగా అది పది మంది తినే బియ్యాన్ని ఇచ్చేది, ఒక సేవ లాంటిది. ఇక వ్యాపారం అలాంటిది కాదు. ఒక్క రోజులో మొత్తం మన పెట్టుబడి అంతా సున్నా అయిపోయే అవకాశం కూడా ఉంది. అప్పుడు కేశవమూర్తి ఆ భూపతితో వాదించడం మొదలు పెడతాడు. ఎందుకు కాదు, మీరు సంపాదించారు కదా, మీకు నష్టం వచ్చిందా ఏంటి?
నేను అదే చెబుతున్నాను బాబు, నా అదృష్టం కొద్దీ కలిసి వచ్చి నేను సంపాదించాను. కానీ అదే సమయంలో నా వంతు బంగారంతో ఆ అన్నను కూడా వ్యాపారం చేయమన్నాను. కానీ అతనికి ఇష్టం లేకపోయింది. నా దగ్గర ఉన్న బంగారంలో సగం తీసుకుని ఓడ వ్యాపారం సాగించాడు. కానీ నడి సముద్రంలో ఓడ మునిగి సరుకంతా పోయి నా దగ్గర మరికొంత బంగారం తీసుకుని కలప వ్యాపారం సాగించాడు. అది కూడా అగ్ని ప్రమాదంలో ఒకరోజు కలపంతా కాలి బూడిదైపోయింది. నేను చేసిన వ్యాపారం మాత్రమే నాకు బాగా కలిసి వచ్చింది. మరి దీనికేమంటావు అని కేశవమూర్తికి వ్యాపారంలో ఉన్న నష్టాలను వివరించడానికి ప్రయత్నం చేస్తాడు భూపతి. ఇక వ్యాపారానికి స్వయం కృషి కన్నా అదృష్టం కలిసి రావడం ముఖ్యం. ఇవాళ కుబేరుడిగా ఉన్నవాడు రేపు బికారి కావచ్చు. వ్యాపారం చేసేవాడికి చింత తప్ప సంసార సుఖం అనేది ఉండదు. ఈరోజు నీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా బాగా ఉన్నావు అంటే కేవలం మీ నాన్న ముందు చూపే అంటాడు భూపతి. దాంతో కేశవమూర్తికి కనువింపు కలుగుతుంది. అతని అజ్ఞానానికి ఎంతో సిగ్గుపడతాడు. దాంతో తన తండ్రితో ఇలా అంటాడు, నన్ను క్షమించండి నాన్న, మీరు నాకు చేసిన మేలు మరిచిపోయి మిమ్మల్ని నానా మాటలు అన్నాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. ఇంకెప్పుడు నేనేమీ అనను. రేపే బయలుదేరి మన ఊరికి వెళ్ళిపోదాం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కేశవమూర్తి. ఇక మరుసటి రోజు రామకృష్ణ భూపతి వద్దకు వచ్చి ఇలా అంటాడు, నిన్న నువ్వు మా వాడికి మీ అన్న గురించి చెప్పావు కదరా, ఇంతకీ ఎవరు ఆ అన్నయ్య? నేనెప్పుడూ ఎరగనే. ఓ అదా, నీ పట్ల స్నేహధర్మాన్ని బట్టి ఓ చిన్న కట్టుకథ అల్లానులే అంతే, నీకు తెలియని అన్న నాకెక్కడున్నాడు చెప్పు. కానీ నేను చెప్పింది మాత్రం అక్షరాల నిజంరా. వ్యాపారం అనేది స్వార్థం కోసం ఆడే ఒక జూదం లాంటిది. వ్యవసాయం సమాజం కోసం నిస్వార్థంగా చేసే ఒక వృత్తి అని అంటాడు భూపతి. దాంతో ఇద్దరూ నవ్వుకుంటారు. ఇక ఆ తర్వాత తన మిత్రుడి వద్ద సెలవు తీసుకుని తమ ఊరు తిరుగు ప్రయాణం అవుతారు ఆ తండ్రి కొడుకులిద్దరు. ఈ కథను బట్టి బాబాగారు మనకు అందించిన గొప్ప సందేశం ఏంటంటే, మన జీవితంలో అనుకోని అదృష్టం రావచ్చు, కానీ మనిషి ఆశాజీవి. ఆ ఆశ లేకపోతే ఖచ్చితంగా భగవంతుడు రాసిన విధంగానే మన జీవితం అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం తప్పుదోవలో పోతామో, మనం తొందరగా ధనవంతులు కావాలని ఆశపడతామో, అందరితోనూ పోల్చుకుంటూ మన జీవితం ఇలా ఉందే అని బాధపడతామో, అప్పుడు ఖచ్చితంగా ఆ భగవంతుడు ఒక మంచి మార్గాన్ని ఇంకొక వ్యక్తి రూపంలో అందిస్తాడు. ఎప్పుడైతే ధర్మాన్ని అంటిపెట్టుకుని శ్రద్ధాభక్తులతో ఆ భగవంతుని నమ్ముకున్న వాడికి ఖచ్చితంగా ధర్మం వైపే అడుగులు వేసేలాగా ప్రోత్సహిస్తాడు. కాబట్టి ఈ కథ ఒక గొప్ప ఉదాహరణ. మనిషి ఆశాజీవి, ఆ ఆశకి హద్దు ఉండదు అని. కాబట్టి భగవంతుడి పట్ల కృప, శ్రద్ధ, భక్తితో మనం ఏది కోరినా ఆ భగవంతుడు అన్నీ తానే అయ్యి మనకు రక్షణగా ఉంటాడు. కాబట్టి ఈ మంగళవారం రోజున అంజన్న గుండె మీద ఉన్న ఆ శ్రీరాముణ్ణి తాకిన వారందరికీ ఆ శ్రీరాముని రక్ష ఖచ్చితంగా అందరికీ ఉంటుంది అని భావిస్తూ ఈ సాయి సందేశం విన్న వారందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేసిన తర్వాత అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.